హాయ్ అండి, welcome back. Custard kulfi ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను.
ఈ కస్టార్డ్ kulfi బయట కొంటే చాలా రేటుగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా అంత బాగుండదండి. ఇంట్లోనే చక్కగా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా
ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ టేస్టీ టేస్టీ కస్టార్డ్ kulfi ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ కస్టార్డ్ kulfi కోసం ఒక ప్యాన్లోని 2 కప్స్ వరకు పాలుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ పాలుని తీసుకున్నానండి. మీ దగ్గర నార్మల్ మిల్క్ ఉన్నా మీరు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక మరుగు అనేది రానివ్వాలి. ఈ లోపల వేరే ఒక చిన్న బౌల్లోని 2 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను వెనిలా ఫ్లేవర్లో కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. మీ దగ్గర వేరే ఏదైనా ఉంటే మీరు తీసుకోవచ్చు. ఇందులో 4 టేబుల్ స్పూన్ వరకు పచ్చి పాలను వేసుకొని ఎక్కడ ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండలు కట్టకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు అయితే ఒక మరుగు అయితే వచ్చింది కదా, ఇది ఒకసారి బాగా కలుపుకొని ఇందులో స్వీట్కి సరిపడా పావు కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. మీకు ఒకవేళ ఎక్కువ స్వీట్నెస్ కావాలంటే 1 టేబుల్ స్పూన్ ఎక్కువగా వేసుకోండి. వేరొక జార్లోని మిక్సీ జార్లోని 8 నుంచి 10 కాజు, అలాగే 8 నుంచి 10 బాదం, అలాగే ఒక 3 ఇలైచి ఈ విధంగా ఓపెన్ చేసుకొని వేసుకొని ఫైన్ పౌడర్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు ఇంకొక 2 సార్లు బాగా మరగనివ్వాలండి. చూడండి, పాలు అయితే 2 సార్లు బాగా మరిగింది కదా. ఇప్పుడు ఇందులోనే ముందుగా కలుపుకున్న కస్టర్డ్ మిల్క్ని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి.
కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే లమ్స్ అనేది కట్టేస్తాయి అన్నమాట. ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాదం పొడిని ఒక సగం క్వాంటిటీ ఇందులో ఇప్పుడు వేసుకోవాలి.
వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. చూడండి, 5-7 నిమిషాలు అయిపోయింది కదా. కొంచెం ఈ విధంగా థిక్నెస్ వస్తే స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా కూల్ చేసుకోవాలి. ఈ కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేసుకొని క్రీమీ స్ట్రక్చర్ వచ్చినంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి.
ఇవి ఎంత బాగా క్రీమీ స్ట్రక్చర్ వస్తే
kulfi అనేది స్ట్రక్చర్ అంత బాగా వస్తుందండి. అలాగే టేస్టీ కూడా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా వస్తే వేరే దీంట్లోని ఐస్ క్రీమ్ మౌల్డ్స్లోని ఈ విధంగా ఒక్కొక్క స్కూప్ అనుకొని వేసుకోవాలి. మరీ మీద వరకు వేయొద్దు, కొంచెం గ్యాప్ ఉంచి వేసుకోవాలి.
ముందుగా చేసుకున్న బాదం పౌడర్ని మిగిలిన బాదం పౌడర్ ఈ విధంగా కొంచెం వేసి
దీనికి డెకరేషన్గా వేసుకోవాలి. మీద
వేసుకున్న తర్వాత నా దగ్గర ఇక్కడ అల్యూమినియం ఫాయిల్ ఉందండి. దీనికి స్క్వేర్ టైప్లో కట్ చేసి దీన్ని కవర్ చేసుకున్నాను. మీ దగ్గర లేకపోతే మీరు డైరెక్ట్గా దీని క్యాప్ని కవర్ చేసుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా కవర్ చేసుకొని దీనికి క్యాప్ని పెట్టుకున్నాను.
అలాగే ఐస్ క్రీమ్ స్టిక్ని దీనికి ఇన్సర్ట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా చేసుకోవాలి. నాకైతే ఈ మౌల్డ్స్ కాకుండా ఇంకొక 2 చిన్న గ్లాస్తో అయితే వచ్చింది. ఇవి ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టి ఒక 8 నుంచి 10 గంటల వరకు ఫ్రిడ్జ్ చేసుకోవాలి. చూడండి, 10 గంటలు అయితే అయిపోయింది కదా. ఇవి బయటకి తీసి ఒక 2 నిమిషాలు అయితే బయట అలాగే ఉంచాలి. ఉంచిన తర్వాత దీన్ని రీమోల్డ్ చేసుకోవాలి. మెల్లగా నిదానంగా రీమోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, కస్టార్డ్ kulfi అయితే రెడీ అయిపోయింది. మీకు ఒకవేళ ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.